మంచి దేవుడు నా యేసయ్యా, చింతలన్నీ బాపునయా. హృదయవాంఛతో చేరిన వారికి శాంతి జీవము ఇచ్చునయా. హృదయవాంఛతో చేరిన వారికి శాంతి జీవము ఇచ్చునయా. మహిమా ఘనత ప్రభావము నీకే, మహిమా ఘనత ప్రభావము నీకే. కృపల వెంట కృపను చూపి విడువకాని కృపలను చూపిన, కృపల వెంట కృపను చూపి విడువకాని కృపలను చూపిన కృపగల నా యేసురాజా, నీ కృప నాకు చాలునయా. కృపగల నా యేసురాజా, నీ కృప నాకు చాలునయా. మహిమా ఘనత ప్రభావము నీకే, మహిమా ఘనత నీకే. మహిమ వెంట మహిమనొసగి నీ రూపమున నన్ను మార్చి, మహిమ వెంట మహిమనొసగి నీ రూపమున నన్ను మార్చి, మహిమలో నీవుండు చోటికి మమ్ము ప్రేమతో పిలచితివి. మహిమలో నీవుండు చోటికి మమ్ము ప్రేమతో పిలచితివి. మహిమా ఘనత ప్రభావము నీకే. మహిమా ఘనత ప్రభావము నీకే.
ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో ప్రార్థన టీవీ యాజమాన్యానికి, ఈ ప్రోగ్రాంను వీక్షిస్తున్నటువంటి విశ్వాసులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలియపరచుకుంటున్నాం. ఈ రీతిగా మనందరం కూడా మరొకసారి ఆయన నామాన్ని వాక్య రూపంలో ధ్యానం చేయడానికి ఆయన మనకిచ్చినటువంటి సమయాన్ని బట్టి ప్రభు నామంకే మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారని విశ్వసిస్తూ ఉన్నాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ దినాన ఒక శుభవచనం ద్వారా మనందరం కూడా బలం పొందుకొని ఆయన మాటల మకరందం చేత శక్తిని అనుభవిస్తూ ఆయన మీద విశ్వాసాన్ని, నమ్మకాన్ని పెంపొందింపజేసుకుంటూ మనందరం కూడా ముందు కొనసాగుదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, భీకరుడా, నీకు వందనాలు నాయన, ఆశ్చర్యకరుడవు. మరి సమయమందున ప్రభు నీ నామమును కొనియాడడానికి, ఇదిగో నీ పరిశుద్ధ మాటల మకరందం చేత మేము బలం పొందుకోవడానికి సిద్ధపడుతున్నాం. మా చుట్టూ నీ మహిమను ఆవరింపచేయండి. నా నోటిని బోరుగా వాడుకొనండి. అమూల్యమైన నీ హస్తాన్ని తోడుగా ఉంచి బలపరచమంటూ మహిమ, ఘనత, ప్రభావములు మీరు పొందుకొనమని మాటలు వీక్షిస్తున్న ప్రతి విశ్వాసికి నా ప్రభ నూతన శక్తిని, బలాన్ని ఇవ్వండి. విశ్వాసాన్ని పెంపొందింప చేయండి, నమ్మకాన్ని పెంపొందింప చేయండి నాయన. వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో గొప్ప కార్యాలు జరిగించమంటూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ లేఖన భాగం నుంచి కొన్ని మాటలను ధ్యానం చేసుకుందాం. ఇది నాన్న ప్రభువారు మన ముందుంచినటువంటి ఒక శ్రేష్టమైన మాట యోబు గ్రంథము 42వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటుని.
ఇక్కడ ప్రియులారా మనం గమనించినట్లయితే మరి యోబు భక్తుడు దేవాది దేవుడైనటువంటి యెహోవాతో సమాధానం ఇస్తున్నటువంటి మాట ఏమంటున్నాడంటే, నీవు సమస్త క్రియలు చేయగలవని, నీవు ఉద్దేశించింది ఏది నిష్ఫలము కానేరదని నేను ఇప్పుడు తెలుసుకున్నాను. ఎప్పుడండి మనం యోబు గురించి ఆలోచన చేసినట్లయితే మరి యోబు ఎలాంటి వాడో మనందరికీ తెలుసు. యోబు గ్రంథము మొదటి అధ్యాయంలో ఆయన గురించి స్పష్టంగా రాయబడడం జరిగింది. ఈయన ఊజు దేశమునందు యోబు మరి నివాసం చేస్తూ ఉండేవాడు. ఇతడు మరి ఇతనికి కలిగినటువంటి కొన్ని గుణాలు ఏంటయ్యా అంటే, యథార్థవంతుడని, న్యాయవంతుడని, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడని, చెడుతనాన్ని విసర్జించిన వాడని మరి ఇతని గురించి దేవాది దేవుడు సాక్ష్యం పలకటం మనందరం కూడా వింటూ ఉన్నాం. ఇతనికి 7 కుమారులు, 3 కుమార్తెలు కలిగి ఉన్నారు. ఇంకా అతను కలిగినటువంటి ఆస్తిపాస్తుల గురించి మనం ఆలోచన చేస్తే 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, ఏమారు జతల ఎడ్లను, ఏనూరు ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉన్నాడు. మరి యోబు భక్తుడు ఊజు దేశమునందు ఎంత ధనవంతుడిగా, ఎంత గొప్ప వ్యక్తిగా, మంచి వ్యక్తిగా పిలువబడుతున్నాడో మనందరికీ తెలుసు. కొన్ని సందర్భాలలో దుష్టుడు మరి విశ్వాసములో, నమ్మకములో మనందరం కూడా దేవుని మీద ఆధారపడి ముందుకు వెళ్తున్నప్పుడు అనుకోని విధంగా కొన్ని సంఘటనలు మన కళ్ళ ముందు తీసుకొచ్చి పెడుతూ ఉంటాడు. ఒకానొక దినాన మరి దేవదూత మరి దేవుని సముఖంలో నిలబడి, ఇదిగో మరి నీ ప్రియకుమారుడైనటువంటి యోబుకు నువ్వు సమీపంగా ఉన్నావు కాబట్టి అందుకని అతను నేనేం చేయలేకపోతున్నాను, ఒక్కసారి నువ్వు చేయి విడిచిపెట్టు అని దేవునితో మాట్లాడి యోబు భక్తుణ్ణి మరి కుదిపివేయడానికి పర్మిషన్ తీసుకుని వచ్చింది. అలాంటి సందర్భంలో మరి సాతాను కట్టినటువంటి పన్నాగములో ఏమైందంటే యోబు యొక్క ఆస్తిపాస్తులన్నీ పోవటం, కుమారులు చనిపోవటం, కుమార్తెలు చనిపోవటం, తర్వాత తను దేహమంతా కూడా పుండ్లతో వ్యాధిని అనుభవించటం, స్నేహితులు దూషించటం, భార్య దూషించటం. ఇక తన జీవితంలో మనం గమనించినట్లయితే 1, 2, 3 కాదండి, చాలా వేదనకరమైన పరిస్థితులు. అంటే అప్పటికప్పుడు అప్పటిదాకా వెలుగొందుతున్నటువంటి యోబు, అప్పటిదాకా ఘనత వహించినటువంటి యోబు, అప్పటిదాకా కీర్తి ప్రశంసలు పొందుకున్నటువంటి యోబు ఒక్కసారిగా ఏమైపోయాడంటే మరి పతనానికి దిగిపోయాడు. అంటే పాతాళ గర్భంలోకి దిగిపోయినట్లు దిగిపోయాడు. అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా సరే అంత హీనస్థితి వచ్చినప్పుడు దేవుణ్ణి దూషించటమో, లేకపోతే ఇంత ప్రార్థన చేశాను, ఇంతగా వేడుకున్నాను, ఎందుకు నా జీవితంలో ఇలాంటి కార్యాలు జరిగినాయి అని దేవుని నామాన్ని అవమానించడమో, కించపరచటమో మనుషులుగా చేస్తూ ఉంటారు. కానీ యోబు భక్తుడికి ఉన్నటువంటి నిరీక్షణ ఏంటయ్యా అంటే, ఆయన కలిగి ఉన్నప్పుడు ఎంత విశ్వాసం కలిగి ఉన్నాడో అంత నష్టపోయినప్పుడు కూడా అదే విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. దేహము పుండ్లతో మరి గాయపరచబడిన అలాంటి దీనస్థితిలో ఉండి కూడా దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉన్నాడు. ఉండడానికి నివాసపురం లేకపోయినా మరి బుడిదలో కూర్చుని అలాంటి క్లిష్ట పరిస్థితిని అనుభవిస్తూ కూడా యెహోవా దేవుని యందు ఎంత విశ్వాసం ఉంచాడంటే మామూలు విశ్వాసం కాదండి. అందుకనే తనలో ఉన్న విశ్వాసము, తనలో ఉన్న భక్తిని పరీక్షించడానికి దేవుడు మరి ఎంతగా అపవాది చేతికి అప్పగించాడంటే ఇంత అంత కాదు. అయినా అపవాది ఓడిపోవలసిన పరిస్థితే వచ్చింది. ఎందుకంటే యోబు భక్తుడు ఉన్న స్థితిలో ఎలాగైతే దేవునికి భయభక్తులు కలిగి ఉన్నాడో, మరి శ్రమ అనుభవిస్తున్న సమయంలో కూడా దేవుని యందు భయభక్తులు కలిగే ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచాడు, నిరీక్షణ ఇంకా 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 ప్రేమను పెంచుకున్నాడు. దూషణకరమైన మాటలు మాట్లాడలేదు, ప్రేమతోనే మాట్లాడడం ప్రారంభించాడు. అందుకని యోబులో ఉన్నటువంటి ఆ గొప్ప నిరీక్షణను చూసి, నా కుమారుడు నీతిమంతుడు, యథార్థవంతుడు గనక నన్ను బట్టి మరి విడిచిపెట్టడు, ఆయన లోకంలో జారిపోడని యెహోవా నమ్మికుంచాడు. ఇతను కూడా, యోబు కూడా దేవుని యందు నమ్మికుంచి ఇంకా విశ్వాసంలో ముందుకెళ్ళాడు. తరువాత మరి యోబు యొక్క విశ్వాసాన్ని, నిరీక్షణ పరీక్షించిన దేవుడు ఏం చేశాడంటే, మరలా దేవుడు ఆ యోబును ఆశీర్వదించడానికి పూనుకున్నాడు, దీవించడానికి పూనుకున్నాడు, మరలా కోల్పోయినవన్నీ తన జీవితంలో ఇవ్వడానికి ఆయన పూనుకున్నాడు. అందుకనే ఈ అనుభవించిన తర్వాత యోబు భక్తుడు అంటున్నాడు, నాయనా నువ్వు సమస్త క్రియలు చేయగలవు, నీకు అసాధ్యమైంది ఏది లేదు. నువ్వు ఏదన్నా తలపెట్టావు అంటే, నువ్వు ఏదన్నా ఉద్దేశం కలిగి ఉండావంటే అది నిష్ఫలం ఎప్పటికీ కాదు. అంటే దాని అర్థం ఏంటంటే, తన జీవితంలో దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేశాడో అనుభవపూర్వకంగా అనుభవించిన యోబు తన నోటి మాటల చేత చెప్తున్నాడండి. కనుక విశ్వాస ప్రయాణంలో మనం బయలుదేరి నడుస్తూ ఉన్నప్పుడు ఈ విశ్వాస యాత్రలో మనందరి యొక్క నిరీక్షణను, విశ్వాసాన్ని, నమ్మకాన్ని మరి తొలగించడానికి, మార్గం తప్పించడానికి అపవాది మన ముందు ఎన్నో బాణాలు వదులుతూ ఉంటాడు, ఎన్నో ఆటంకాలు పెడుతూ ఉంటాడు, శ్రమలు పెడుతూ ఉంటాడు, దేవుని యందు భయభక్తులు కోల్పోయేటట్లు చేస్తూ ఉంటాడు. కానీ విశ్వాసులుగా మనం గమనించవలసింది ఏంటంటే, ఎంత నష్టం జరిగినా, ఎంత శ్రమ ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా సజీవుడైనటువంటి దేవాది దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. నేను పడిపోయిన మరల నన్ను తిరిగి లేవనెత్తుతాడు, కృంగిన వేళలో నాకు తోడుగా ఉంటాడు, బలహీన సమయంలో నాకు బలాన్ని ఇస్తాడు, అనారోగ్య పరిస్థితుల్లో నాకు స్వస్థతని ఇస్తాడని మనం నిరీక్షణతో దేవుని మీద ఆధారపడాలండి. యోబు భక్తుడిని మనం ముందు పెట్టుకుంటే, ఆయన లాంటి విశ్వాసం, నమ్మకం కలిగి ఉంటే అతని జీవితంలో రెండంతల ఆశీర్వాదం ఎలాగైతే పొందుకోగలిగాడో, మన జీవితాల్లో కూడా దేవుడిస్తున్న ప్రతి ఆశీర్వాదానికి మనం వారసులము అవుతాం. అందుకని తన నోటి ద్వారా దూషించలేదు, కానీ దేవుణ్ణి కొనియాడటం ప్రారంభించాడు. దేవుడు చేసిన అద్భుత కార్యాలు వర్ణించడం మొదలుపెట్టాడు. దేవుని యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పడం మొదలుపెట్టాడు. అసలు నేను అడగడానికి, నిన్ను అడగడానికి, ప్రశ్నించడానికి నేను అర్హున్నా అని తన్ను తాను యోబు తగ్గించుకున్నాడండి. అందుకనే యోబు మరలా రెండంతలుగా దీవించబడ్డాడు. అంత ఆశీర్వాదం వచ్చిన తర్వాత ఈయన అంటున్నాడు, అయ్యా నువ్వు నా ఎడల కలుగున్న ఉద్దేశం ఇదా అని చెప్పి నన్ను ఎంతగా హెచ్చులోకి తీసుకురావడానికి కానీ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉన్నాడండి. కనుక విశ్వాస ప్రయాణంలో ఏది ఎదురైనా మన విశ్వాసాన్ని మాత్రం మనం ఏం చేయకూడదంట, కోల్పోకూడదు. దేవుని యందు నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉంటే కోల్పోయినవన్నీ కూడా దేవుడు తీసుకొచ్చి ఎక్కడ పెడతాడంట, మన కళ్ళ ముందు పెడతాడు. అందుకనే ఆదికాండం ఒక మాట చూసుకున్నట్లయితే ఆదికాండము 18వ అధ్యాయము 14వ వచనంలో ఒక చక్కని మాట ఇక్కడ అంటున్నాడు. స్వయాన దేవాది దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? మీదిటికి కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వస్తాము, అప్పుడు శారా కుమారుడు కలుగుతాడని చెప్తున్నాడు. నిజమే కదా, దేవుడు ఏదైనా దీవించడానికి ఆశీర్వదించడానికేనండి మన దగ్గరికి వచ్చేది. ఎక్కడ కూడా దేవుడు స్వయంగా మాట్లాడుతున్నాడు, యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? మనమే కలవరపడుతూ ఉంటాం, దేవుని యొక్క శక్తిని తక్కువ చేస్తూ ఉంటాం. దేవుని శక్తిని తక్కువ చేయకూడదండి. మనం కలుగున్న ప్రణాళికలు, ఉద్దేశాలు, ఆలోచనలు చాలా తక్కువ. కానీ మన ఎడల దేవుడు కలుగున్న ఆలోచనలు, మన ఎడల దేవుని కలిగిన ప్రణాళికలు చాలా గొప్పగా ఉంటాయండి. అందుకని ఇక్కడ అబ్రహాము కూడా కొన్ని సందర్భాల్లో మరి ఆలోచిస్తూ ఉన్నప్పుడు, కృంగిపోతున్నప్పుడు, కుమిలిపోతున్నప్పుడు అబ్రహాం దగ్గరికి వచ్చి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటయ్యా అంటే, అబ్రహామా, దేవునికి అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేస్తాడు, ఎన్ని భీకర కార్యాలు చేస్తాడు, ఎన్ని బలమైన కార్యాలు చేస్తాడో తెలుసు కదా అని చెప్పి ఒక అభయముతో కూడుకున్న మాటనిచ్చాడండి అబ్రహాంకి. ఆ మాట ఎప్పుడైతే తీసుకున్నాడో అబ్రహాము నిరీక్షణతో దేవుని మీద ఆధారపడి చూడడం ప్రారంభించాడు. మీదిటికి అనుకున్న రీతిగానే ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి అబ్రహాముకును శారముకి ఎవరు పుట్టారంట? చక్కని కుమారుడైనటువంటి ఇస్సాకు పుట్టాడు. ఎందుకని? మన ఎడల కలుగున్న ఉద్దేశాలు చాలా గొప్పగా ఉంటాయి. అప్పటి వరకు మనం ఎండిపోయిన జీవితాలే, అప్పటి వరకు మనం ఫలించలేనటువంటి అనుభవంలోనే ఉంటాం. అప్పటి వరకు నేను ఎంత ప్రయత్నం చేశాను, నా ప్రయత్నాలన్నీ ఎందుకు ఇలా నిష్ప్రయోజనం అయిపోయినాయి అని కన్నీరు కారుస్తూ ఏడుస్తూ మున్నీరైపోయి మనందరూ కూడా దుఃఖితులమై బాధపడుతూ ఉంటాం. కానీ దేవుడు మన పక్షాన లెగిస్తే అంతటి శ్రమ, అంతటి దుఃఖం, అంతటి బాధ అంతా కూడా ఏమైపోద్దంట? కొట్టుకుని పోతుందండి, కొట్టుకుని పోద్ది. కనుక మనం ఎవరి యందు నిరీక్షణ ఉంచాలంట? దేవుని యందు. అందుకని అన్ని సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణములో అబ్రహామును దేవుడు సిగ్గుపరచలా, ఆశీర్వదించాడు, ఉద్దేశించిన కార్యాలన్నీ నెరవేర్పు జరిగించాడు. చూస్తున్న వాళ్ళందరూ కూడా అబ్రహాము శారమ్మ మరి ఎందుకు పనికి రాకుండా మోడు బారిపోయిన జీవితాలుగా ఉన్నారు అని అనుకుని ఉంటారు. కానీ దేవుని ఉద్దేశంలో, దేవుని ప్రణాళికలో రాబోతున్న తరానికి అబ్రహాము శారమ్మ ఎంతటి గొప్ప జనాన్ని ఈ లోకానికి అందిస్తారు అన్నది ముందుగా ఆయన ప్రణాళికలోనే ఉంది. అందుకని అబ్రహాము పట్ల దేవునికి ఉన్న ఉద్దేశము నిష్ఫలము కాలేదు. ఆయన ఉద్దేశించినవన్నీ కూడా సఫలపరిచాడు ఆయన, అంతే. కనుక ఈ దినాన మన దగ్గరికి వచ్చి దేవుడు మాట్లాడుతున్నాడు, కుమిలిపోవద్దు, వేసారిపోవద్దు, నేను చేయగల సామర్థ్యం కలిగిన దేవుడను, అసాధ్యమైందంటూ నాకేది లేదు, నేను సమస్త కార్యాలు చేస్తాను. అందుకనే కొన్ని సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటామంటే, అంత విశ్వాసం, అంత నిరీక్షణ ఉన్నా మనందరం చేసే ఒక తప్పుడు నిర్ణయాలు ఏంటయ్యా అంటే, ఇది జరగదేమో అని మనకు మనంగానే అనుకుంటూ ఉంటామండి. అందుకని అంటాడు సామెతల గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనం అంటున్నాడు, శ్రమ దినమున నువ్వు కృంగిపోకూడదు, ఒకవేళ అలా కృంగితే నువ్వు చేతగాని వాడు అవుతావు. ఇప్పుడు ఒక మాట మనం ఆలోచన చేసుకుంటే, యోబుకొచ్చిన శ్రమ ఎంత గొప్పదండి.
యోబుకు వచ్చిన శ్రమ ఎంత విపరీతమైనటువంటి బాధలు కలిగినాయి ఆయనకి. ఒక మాట, అంతటి శ్రమలో కూడా, భార్య దూషించిన అంతటి వేదనకరమైన పరిస్థితుల్లో కూడా ఎక్కడ యోబు కృంగుదల రాలేదు. దేవుని మాట అనుభవించిన అబ్రహాము కూడా ఇక తర్వాత ఎక్కడ కృంగిపోలేదు. ఎందుకని? నా దేవుడే నాతో మాట్లాడాడు, నా ఎడల ఆయనకున్న ప్రణాళిక చాలా గొప్పదని వీరిరువురు ఏం చేశారంటే దేవుని వైపు నిరీక్షణతో చూశారండి. అందుకనే యోబు కృంగలేదు కాబట్టి, దేవుని యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి, చేతగాని వాడుగా ఉండేది నేను, కానీ నా దేవుడు చేతనైన వాడు, ప్రతి కార్యాన్ని కూడా సమస్తము సఫలపరచగలుగుతాడని ఆయన వైపు చూశాడు గనక యోబు రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మరి దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి అబ్రహాము చక్కని కుమారుణ్ణి ఇస్సాకును కన్నాడండి. వాళ్ళ వంశ వంశ వంశవాన్ని తరతరాలకు దేవుని స్తుతించే ప్రక్రియలో దీవించబడ్డాడు ఆయన. ఇది నేను అంటాను, మరి సమస్త క్రియలు చేయగలిగిన దేవాది దేవుడు మనకున్నప్పుడు ఆయనకు అసాధ్యమైంది ఏదైనా ఉందా అని దేవుడు మాట్లాడుతున్నాడండి. మరి అలాంటి సమయంలో మనం కూడా దేవుని యందు నిరీక్షణతో ఎదురు చూడగలిగితే మన జీవితాల్లో దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేస్తాడండి. అందుకనే మత్తయి సువార్తలో మనం ఒక మాటను జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మత్తయి సువార్త 19వ అధ్యాయము 26వ వచనాన్ని ఒక మాట మనం చదువుకున్నట్లయితే, పరిశుద్ధ లేఖన భాగంలో యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమని చెప్పాడంటండి. అంటే దీని అర్థం ఏంటయ్యా అంటే, ఇక్కడ కూడా శిష్యులంట మిక్కిలి ఆశ్చర్యపోతూ ఉన్నారంట. ఏంటయ్యా అంటే, మరి వాళ్ళు కంగారు పడుతున్న సమయంలో, వేదనకరమైన పరిస్థితుల్లో మరి వాళ్ళతో దేవుడు ఒక మాట మాట్లాడాడు. ఏంటయ్యా అంటే, ఇదిగో యేసు శిష్యులను చూసి అంటున్నాడంట, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఇదియుగాక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాను నేను. శిష్యులు ఈ మాట విని మిక్కిలి ఆశ్చర్యపడి, ఇలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడిగినప్పుడంట యేసు వారిని చూసి అంటున్నాడు, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యం. ఆయన సమస్తము చేయగలడు. ఏ కార్యాన్నైనా సరే మన పట్ల నెరవేర్పు జరిగించగలిగిన వాడండి. కనుక విశ్వాస ప్రక్రియలో నిజంగా ఇప్పటి వరకు ఎన్ని అనుభవించుంటాం చెప్పండి మేలులు. అయినా ఎప్పటికప్పుడు కొత్తేనండి మనుషులకి, ఎప్పటికప్పుడు కొత్తే. ఈరోజు ఒక శ్రమ వచ్చింది, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసాం, దేవుడు విడిపించాడు, తప్పించాడు, అప్పటి వరకు ఇక ఆనందం. మరలా రేపటి దినాన్ని ఇంకో శ్రమ వచ్చింది అనుకోండి, ఈ దేవుని యొక్క శక్తిని మర్చిపోతాం, దేవుడు మన పట్ల చేసిన కార్యాలు మర్చిపోతాం. విశ్వాస ప్రక్రియలో ఎదగవలసింది పోయి విశ్వాస ప్రక్రియలో దిగజారిపోతూ ఉంటాం అంటున్నాడు ఆయన. అందుకనే చేతగాని వాళ్ళలాగా ఉండొద్దు. శ్రమ దినమున నువ్వేం చేయాలంటే ధైర్యంతో ఉండు, ఎందుకంటే దేవునికి అసాధ్యమైందంటే ఏది కూడా లేదు, సమస్త క్రియలు చేయగలడు ఆయన, సమస్త క్రియలు చేయగలడు. ఒక మాట చెప్పాలంటే అగ్నిగుండంలో వేయబడిన షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఏమనుకున్నారు? మా దేవుడు సమర్థుడండి, మా దేవుడు మమ్మల్ని విడిపిస్తాడు. సింహాల బోన్లోకి వెళ్ళబోతున్న దానియేలు ఏమనుకున్నాడు? నేను దక్షిణ తట్టు చేతులెత్తి ప్రార్థిస్తున్నప్పుడు ఆయన చూస్తున్నాడు గనక ఎంతమంది శత్రువులు వచ్చి నన్ను తీసుకుని వెళ్ళినా, ఎన్ని పన్నాగాలు పన్నినా నా దేవునికి అసాధ్యమైందంటే ఏది లేదన్నాడు. వెళ్ళిపోయాడు, సింహాల నోళ్ళను మోయించాడండి. ఎంత గొప్ప శక్తి గల దేవుడో తెలుసా? ఎంత గొప్ప శక్తి గల దేవుడో తెలుసా? ఇజ్రాయేల్ అందరూ కూడా దేవుని యొక్క మహిమ కార్యాలు అనుభవిస్తూనే ఉన్నారు. కానీ ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళకు కూడా అన్ని అనుభవించారు. ఐగుప్తు దేశంలో ఎన్నో అద్భుత కార్యాలు, సూచక్రియలు చేశాడు. ఆ కార్యాలను చూసి మా దేవుడు మా పక్షా నుండి ఎంతగా మమ్మల్ని నడిపిస్తున్నాడని ఉప్పొంగిపోయారు. కానీ మోషే వాళ్ళని నడిపించుకుంటూ తీసుకొచ్చి ఒక ప్రదేశానికి వచ్చేసరికి ఎదురేమో ఎర్ర సముద్రం ఉంది, వెనకాల ఏముందంట ఫరో సైన్యం ఉంది. ఈ రెండింటిని చూసేసరికి మన వాళ్ళు ఇంకా కలవరం పెరిగిపోయింది. ఏమండి, అప్పటి వరకు ఎన్ని గొప్ప కార్యాలు చూశారండి? ఐగుప్తు దేశంలో ఎన్ని గొప్ప కార్యాలు చూశారు, ఎన్ని మహిమ కార్యాలు చేశారు. మనం చెప్పుకోదగ్గ వాటిలో ఒక ఎగ్జాంపుల్ చాలుగా, నీటిని రక్తంగా మార్చటం, వడగండ్ల వాన కురిపించటం, ఐగుప్తు దేశంలో తొలుసులు ప్రథమ సంతానాన్ని మగపిల్లలను చంపేయటం, ఎన్ని గొప్ప కార్యాలండి వీళ్ళ విడుదల కొరకు. మరి వీళ్ళు ఇక్కడ ఎర్ర సముద్రం ఎదురైనప్పుడు, వెనకాల ఫరో సైన్యం ఉన్నప్పుడు వీళ్ళకు ఉండవలసిన నిరీక్షణ, విశ్వాసం ఏంటో తెలుసా? నమ్మకం ఏంటో తెలుసా? మా దేవుడు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఇన్ని గొప్ప కార్యాలు చేశాడు, మా శ్రమలో మా బాధలో మాకు తోడై ఉన్నాడు, మమ్మల్ని నడిపించడానికే ఇంత భీకర కార్యాలు జరిగించాడు, ఇదొక లెక్క అని వీళ్ళందరూ ఏం చేయాలంటే చేతులు పైకెత్తి ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇక్కడ వచ్చిన సమస్య నువ్వు చూసుకో అని ఎప్పుడైతే నువ్వు సమస్త క్రియలు చేయగలవు కదా, ఈ కార్యాన్ని మా పట్ల నెరవేర్పు జరిగించని ప్రార్థన చేయాలి. కానీ మనోళ్ళు తిరుగుబాటు చేస్తున్నారండి. ఇప్పుడున్న తరంలో కూడా మనం కూడా అంతే. దేవుడు ఈ ఒక్క కార్యం చేశాడు అనుకోండి, ఈ రోజుతో దీన్ని మర్చిపోతాం. మళ్ళా రేపేదో పెద్ద సమస్య రాగానే దాన్ని పట్టుకుని తలపట్టుకుని కూర్చుని ఏడుస్తూ కూర్చుని ఉంటాం. నీ దేవుడు చేతగాని వాడా? నీ దేవుడు నిన్ను విడిపించలేడా? శక్తి లేనివాడా? బలము లేనివాడా? ఇది నాన్న ఎవరిని ప్రేమించగలుగుతున్నాం ఎక్కువగా? మోషే చేతులెత్తినప్పుడు అంటున్నాడు, మోషే ఎందుకు చేతులు ఎత్తి మొదలు పెడుతున్నావు, సాగిపోండి అని చెప్పా కదా, వెళ్ళండి అనగానే ఆ రాత్రంతా తూర్పు గాలిని నడిపించంట సముద్రాన్ని ఎండిపోయేటట్లు చేసి దారిని ఏర్పాటు చేశాడండి నా దేవుడు. హల్లెలూయా! ఎంత గొప్ప శక్తి గల దేవుడో, ఎంత మహిమ గల దేవుడో. కనుక ఫరో సైన్యాన్ని అగ్నిస్తంభముగా నిలబడే వాళ్ళు అక్కడ ఆపేశాడు. ఎందుకంటే తన ప్రియుని పట్ల, తన ప్రియుల పట్ల, తన బిడ్డల పట్ల ఆయనకున్న గొప్ప ప్రణాళిక చూడండి. కనుక అవిశ్వాసుల్లాగా మనం లోకంలో జారిపోకూడదండి. నిరీక్షణ లేనటువంటి ఇతరుల వలె మనం ఉండకూడదు. ఏం చేయాలంట? నిరీక్షణ కలిగి నా తండ్రి నా పక్షాన ఉన్నాడు, ఇది నన్ను ఏదైనా చేయగలడు, సామర్థ్యం కలిగిన దేవుడు నా పక్షాన గొప్ప కార్యాలు చేస్తాడని మనం ఏం చేయాలంట? ఆయన శక్తిని నమ్ముకున్న మనము కృంగిపోకూడదు. అందుకనే ప్రతి సందర్భంలో తనకు ఎదురైన బాధను బట్టి, శ్రమను బట్టి దావీదు మహారాజు ఒక మాట అంటాడు 18వ కీర్తనలో. ఏమంటే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఎంతో ప్రేమిస్తున్నాను. ఎందుకంటున్నాడు ఆ మాట? యెహోవా నా బలమా, నిన్ను ఎందుకు ప్రేమిస్తున్నానంటే ఆ బలములోనే ఉందండి గొప్ప కార్యాలు. ఎందుకనంటే నాకు బలం లేదయ్యా, నేను చేసుకోలేను. నా పట్ల కార్యాలు జరగాలంటే, నేను సంతోషంగా ఉండాలంటే, సమాధానంగా ఉండాలంటే, నెమ్మదితో నేను ముందుకు వెళ్ళాలంటే నా పక్షాన ఎవరో ఒకరు ఉండాలి. అది మనుషులు అంటావా? చేత కాదు. నా కుటుంబ సభ్యులు అంటారా? ఏమీ కాదు, వాళ్ళ వల్ల నాకు ఉపయోగం లేదు. నా భార్య అంటారా? అస్సలు ఉపయోగం లేదు. నా బిడ్డలు అంటారా? వారి వల్ల ప్రయోజనం లేదు. కానీ ఈ లోకంలో అన్నిటికంటే శ్రేష్టమైనది, మిన్నైనది, నా కార్యాలు సఫలం చేయగలిగిన వారు ఒకరున్నారు, ఆయనే యెహోవా అని చెప్పి దావీదు అంటున్నాడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తాను, ప్రతి విషయంలో ప్రేమిస్తాను. ఎందుకంటే నన్ను తప్పిస్తున్నావు, విడిపిస్తున్నావు, కాపాడుతున్నావు, నా ప్రతి అవసరత తీరుస్తున్నావు గనక నీ మీద నేను భారం వేస్తున్నానని దావీదు దేవుని మీద ఆధారపడిన విధానం చాలా గొప్పదండి. నా ప్రియ జనాంగమా, ఇది నాన్న నీ కుటుంబ పరిస్థితులను బట్టి, నీకు ఎదురవుతున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, బలహీనతలను బట్టి, చుట్టూ అలుముకున్న చీకటి అనుభవాలను బట్టి కృంగిపోతున్నావా, వేసారిపోతున్నావా, భయపడుతున్నావా? నేను ఇంతే, నా పట్ల ఇక కార్యాలు లేవని నువ్వు దిగులు పడుతూ కూర్చున్నావా? నేను అంటున్నాను, నువ్వు నమ్ముకున్న దేవుడు చేతగాని వాడా? నువ్వు నమ్ముకున్న దేవుడు విడిపించలేడా నిన్ను? ఆయన ఎందుకు చేతగాని వాడిగా నువ్వు మారుస్తున్నావు? ఇది నాన్న అంటున్నాడు, కృంగిపోమాక, లే లే, దేవుడు తప్పకుండా నీ మీద ఉదయిస్తాడు, నీ కార్యాలన్నీ సఫలపరుస్తాడు. చూసిన వాళ్ళందరూ అనుకున్నారు యోబుని, ఈయన నీతిపరుడంట, యథార్థపరుడంట, నమ్మకస్తుడంట అని చాటింపు వేసుకున్నాడు. ఇప్పుడేంటి ఆ దౌర్భాగ్యమైన పరిస్థితి అని చూసి నవ్విన వాళ్ళు ఉన్నారు, హేళన చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ యెహోవా మహిమ మన మీద నిలబడితే మరలా పడిన గుంటలో నుంచి మనల్ని దేవుడు తప్పకుండా లేవనెత్తుతాడు. ఎంతమంది అయితే దూషించారో మళ్ళా అంతమంది ఏం చేశారంట? యోబు దగ్గరికి వచ్చి ఆయన మీద ప్రశంసలు కురిపిస్తూ ఆయన ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించారంట. ఎందుకని? ఆయనకు అసాధ్యమైంది లేదండి. నువ్వు నిజంగా ఆయన దగ్గరుండి ప్రార్థన చేయి. అందుకని యెషయా గ్రంథం 60వ అధ్యాయంలో మొట్టమొదటి వచనంలో అంటాడు, నీకు వెలుగు వచ్చింది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఏం చేయబోతుందంట? ఉదయించబోతుంది. నిజమేనండి, దేవుడు మన మీద ఉంటే ఇక మన కార్యాలు ఎలా ఉంటాయి చెప్పండి? చూడుము, భూమిని చీకటి కమ్ముతుంది, కటిక చీకటి జనములు కమ్ముతుంది, యెహోవా మాత్రం నీ మీద ఉదయిస్తున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. కనుక ఆయన మహిమ మనకు తోడుగా ఉంటే, ఆయన ప్రసన్నత ప్రత్యక్షత మనకు తోడుగా ఉంటే మన కార్యాలన్నీ కూడా ఏం చేయబడతాయంట? సఫలము చేయబడతాయి, సఫలం చేయబడతాయి. విమోచనకర్త మన ముందుంటాడు, మన కార్యాలన్నీ కూడా సఫలత కలగజేస్తాడు. కనుక నిరీక్షణ లేనిటువంటి ఇతరుల వలె మనం ఉండొద్దు. మన దేవుడు నమ్మదగిన వాడు, దేవుడు మాట్లాడతాడు, చూస్తాడు, హృదయాంతరంగ పరిశోధకుడు. నువ్వు లోపల లోపల ఎంత వేదన చెందుతున్నావో, మదన పడుతున్నావో, కలవర పడుతున్నావో ఆయనకి తెలుసు. ఆయన సమస్తమును చూస్తూ ఉన్నాడు ఆయన. కనుక అంతటి గొప్ప శక్తి గల దేవుని పెట్టుకుని మన విధానాన్ని కృంగిపోకూడదు, చేతగాని వాళ్ళలాగా ఉండకూడదు. సమస్త కార్యాలు చేసే దేవుని వైపు చూడండి, ఆకాశమందున్న దేవుని తట్టు చూడండి. ఒక మాట చెప్పాలంటే సూర్యుడు చంద్రుడు ఎందుకు ఆగిపోయాడండి? యెహోషువ ఏ నమ్మకంతో ప్రార్థన చేశాడు అంటే, నేను ప్రార్థిస్తున్నప్పుడు నా దేవుడు నా పట్ల కార్యం చేయగలడని ఏం చేశాడంట?
ఆ శ్రమలో చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు సూర్యుడిని చంద్రుడిని ఆయన ఆపేశాడు. ఎందుకంటే అక్కడ బిడ్డలకు విజయం కలగాలి. ఇది నీ కుటుంబంలో సమస్యలని సుడిగుండం నిన్ను చుట్టుముట్టు అలా తిరుగుతున్నప్పుడు ఇది నువ్వు నేను చేయాల్సింది ఏంటంటే కృంగిపోకుండా యెహోషువ చేతులెత్తినట్లుగా మనం కూడా చేతులెత్తి మన సమస్యల నిమిత్తం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే సమస్త కార్యాలు చేయగలిగిన దేవుడు ఏం చేస్తాడంటే ఒక్కొక్క సమస్య నుంచి విడుదల కలిగించి ఉన్నతమైనటువంటి సజీవమైనటువంటి తిన్నని మార్గంలో నిన్ను నడిపిస్తాడు. ఆనంద సంతోషాలతో మనందరినీ కూడా బలపరుస్తాడు. అలాంటి నమ్మిక విశ్వాసం నీకున్నట్లయితే ఇది నా సమస్తము చేయగలిగిన సామర్థ్యం కలిగిన దేవుని మీద ఆధారపడు, ఆయన వైపు చూడు, ప్రార్థనతో ఆయన సన్నిధికి వచ్చి ఎదుర్కొని సమస్యలన్నింటిని ఎదుర్కో. తప్పకుండా దేవాదేవుడు బలమైన కార్యాలు మన పట్ల చేస్తాడు. దావీదు ప్రేమించినట్లుగా నా బలమా అని ఇది నాన్న ఆయన శక్తిని ముందు పెట్టుకుని ప్రేమించి యెహోవాను అమితంగా ఆయన ద్వారా భీకర కార్యాలు అనుభవిద్దాం. దేవుడు మన జీవితాల్లో కూడా బలమైన కార్యాలు, ఉన్నతమైన కార్యాలు జరిగించి సజీవుల సాక్షులు మనందరం నిలబెట్టి ముందుకు నడిపించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాము. విత్తబడిన మాటలను బట్టి కృంగిన మన మనస్సులను, వేసారిన మన మనసులను లేవనెత్తుకుందాం. మహోన్నతుడా, భీకరుడా, ఉన్నతమైనటువంటి వాడా, సత్యవంతుడా, నీకు వందనాలు. పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ సమయమందు నా తండ్రి అయా నీ పరిశుద్ధ పాదపీఠం దగ్గరికి వచ్చిన మమ్మల్ని దీవించండి. అయా మేము ఎన్నో సమస్యలతో కృంగిపోతూ ఉంటున్నాం, కలవరపడుతూ ఉంటున్నాం, వేసారిపోతున్నాం, దిగులు పడుతూ ఉన్నాం. అయ్యా ఇదిగో నా తండ్రి ఆదరణ లేక, అయ్యా ఇదిగో నా తండ్రి గమ్యం తెలియక, ఎటు నడవాలో ఎటు పయనించాలో అయ్యా మాకు తెలియనటువంటి అయోమయ పరిస్థితిలో ఉంటున్నాం నా తండ్రి. ఇది నాన్న నువ్వెంత శక్తిమంతుడవో, నువ్వెంత బలవంతుడవో, మా పక్షాన నిలబడి మా కార్యాలు ఏ రీతిగా సఫలం చేస్తావో ఇది నాన్న మేము నేర్చుకున్నాం నా తండ్రి. బిడ్డలందరూ నీ మీద విశ్వాసం ఉంచి నమ్మికుంచి నీ తట్టు చూచి నా తండ్రి నా దేవుడు ఎంత గొప్ప దేవుడు అని చాటి చెప్తూ ఉన్నారు కనుక మేము కూడా నీ మీద ఆధారపడి అయా నీ క్రియలను మేము అనుభవిస్తూ నీ మార్గాల్లో నడుస్తూ నువ్వు చేస్తున్న అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలని నా ప్రభ అయా హృదయాంతరంగం ద్వారా అనుభవిస్తున్న తండ్రి అనేక మందికి గొప్ప సాక్షులుగా నిలబడ్డానికి సహాయం దయచేయండి. ఇది నాన్న మా మనసులు కృంగిపోనీయక, ఇదిగో నా తండ్రి మరి బేజారిపోనివ్వక నా ప్రభ, కలవరపడనీయక నా తండ్రి, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా కార్యాలు సఫలపరుస్తాడనే నిరీక్షణతో, విశ్వాసంతో, నమ్మకంతో నీ వైపు చూసేలాగిన సహాయం దయచేయండి. ఇదిగో ఈ సమయం అందు విన్న మాటలు బట్టి బహుధైర్యముతో, బహు వినయముతో, విధేయతతో నీ సన్నిధి కాంతిని వెతుకుతూ నీ ద్వారా గొప్ప కార్యాలు అనుభవించడానికి కృప చూపించమంటూ మహిమ, ఘనత, ప్రభావం తెచ్చుకొనమని ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో వారి హృదయాంతరంగాల్లో నీ బలాన్ని, శక్తిని ఇనుమడింపచేసి వారి కుటుంబాల్లో గొప్ప కార్యాలు, బలమైన కార్యాలు జరిగించి నీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా నిలబెట్టమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఆయన మీద ఆధారపడుతున్న మనకు, మన కుటుంబాలకు సదాకాలము తోడైన ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.